పల్లె మనసుకు అద్దుకునే సహజ అందాన్ని మించింది మరొకటి లేదు. ప్రత్యేకించి కోత కోసిన పంటను కుప్పలుగా వేసి నూర్పిడికి సిద్ధం చేస్తుంటే రైతులు, రైతుల కూలీల దృశ్యం గ్రామీణ జీవన విధానానికి అద్దం పడుతుంది. ఇది కేవలం వ్యవసాయ పనిగా కాకుండా గ్రామీణ సమాజంలో అల్లిబిల్లి సహకార భావన, పరస్పర అనుబంధాలను ప్రతిబింబించే ఒక సామాజిక సాంస్కృతిక అంశంగా నిలుస్తుంది. రైతులు పొలంలో పని చేసే ప్రతి పని కష్టసాధ్యమైంది. భూమిని దున్నడం మొదలుకొని విత్తనాలు వేసే దశ దాటాక కోత అనంతరమే అసలైన ఊపును సంతరించుకుంటుంది. నూర్పిడి చేయడానికి వరిని గుట్టలుగా వేసే దశలో రైతుల కుటుంబాలు అంతటా ఒకటే పనిచేస్తారు. గ్రామీణ మహిళలు, పురుషులు, వృద్ధులు, యువకులు కలిసి సమిష్టిగా వ్యవసాయ పనిని నిర్వహిస్తుంటారు. ఈ క్రమంలో వారికి పని ఒత్తిడి అనిపించదు. ఎందుకంటే ఇందులో సహజ సిద్ధమైన సామాజిక స్పందన ఉంది. పనిచేసేటప్పుడు వచ్చే హాస్యము, పాత జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ చేసే సంభాషణలు, ఆప్యాయంగా చెప్పుకునే రైతు కబుర్లు ఇవన్నీ కలిపి ఆ వాతావరణాన్ని మరింత ఆనందదాయకంగా మారుస్తాయి. ఇలా వ్యవసాయం రైతులకు కేవలం జీవనాధారమే కాకుండా గ్రామీణ సంస్కృతిని, సంబంధాలను, సాంప్రదాయాలను కొనసాగించే ఒక మార్గంగా మారుతుంది. వ్యక్తిగత ప్రయోజనాలను పక్కన పెట్టి సమూహంగా పనిచేయడమే గ్రామీణ సంస్కృతికి సారాంశం. నూర్పిడి సమయంలో రైతుల మధ్య సహకారం, పరస్పర అవగాహన స్పష్టంగా కనిపిస్తుంది. నేటి తరం సాంకేతికతను ఆశ్రయిస్తున్న పల్లెల్లో ఇంకా పాత వ్యవస్థ కొనసాగుతుంది. పెద్దలు, చిన్నలు వ్యవసాయ విధానాల్లో నేర్చుకోవడం, నేర్పడం, అనుభవాలను పంచుకోవడం వల్ల ఈ తరం వారి జ్ఞానం మరొక తరానికి వెళ్ళేలా అవుతుంది. ఈ సందర్భంలో మహిళల పాత్రను విస్మరించలేము. నూర్పిడి సమయంలో పంటను సరిచేసే పనుల్లో మహిళలు ప్రధానంగా పాత్ర పోషిస్తారు. వ్యవసాయ క్షేత్రాల్లో కూలీలు సేదతీరే వేళల్లో పాచి అన్నము, పెరుగు, నువ్వుల చట్నీ వంటి సరళమైన కానీ పోషకాహారంతో కూడిన భోజనం సమకూరుస్తారు. ఇదంతా గ్రామీణ జీవనశైలికి సహజ పరంపరను వెల్లడించే అంశాలు. పంట కోసిన అనంతరం నూర్పిడి కోసం వరి కుప్పలు వేసినప్పుడు ఆ పొలాల గాలుల్లో ప్రత్యేకమైన సువాసన వ్యాపిస్తుంది. ఇది కేవలం వర్ణనాతీతమైన మట్టి వాసన మాత్రమే కాదు, గ్రామీణ జీవన శైలికి నిలువెత్తు ఉదాహరణ. ఈ ప్రక్రియ రైతు జీవితంలో ఒక ముఖ్యమైన మైలురాయి అని చెప్పాలి. ఈ సమయంలో ప్రకృతి కూడా తన అందాన్ని అద్భుతంగా ప్రదర్శిస్తుంది. పొలాల్లో కమ్మని గాలి వీచి రైతాంగాన్ని ఊరడిస్తుంటే చెట్ల కొమ్మల్లో గుత్తి పిట్టల మధురంగా కిలకిలలాడుతూ ప్రకృతి రాగాన్ని వినిపిస్తాయి. ఆకాశంలో ఎగిరే తెల్ల గుగ్గిళ్ళు, మయూరాలు పొలాల సరిహద్దుల్లో నాట్యం చేస్తున్నటువంటి ఈ దృశ్యాన్ని మరింత శోభాయమానం చేస్తాయని చెప్పొచ్చు. రైతుల మాటల్లో వారి జీవితాన్ని సంబంధించి ఎన్నో ఆశలు, ఆవేశాలు కనిపిస్తాయి. ఈ సంవత్సరం వర్షాలు బాగానే పడ్డాయి. బియ్యం ధర కూడా కొంత మెరుగ్గానే ఉంది.